కథ చెప్తావా? కథ చెప్పు. కోతి వచ్చిందా? ఏం చేసింది కోతి? Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీతో డైలీ వీడియో లాగైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడ నేను మా ఇంటి బయట వర్క్ అయితే జరుగుతుంది, అందుకనే ఇక్కడ ఇసుకంతా పోస్తున్నారు. అలాగే నేను మా చిన్ని పెరటిని అయితే చూపిస్తానండి. నేను ఆకులన్నీ దూసేసానండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎగురొస్తున్నాయి చూడండి. ఇంకా మొగ్గలు కూడా వస్తున్నాయండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు. టైము సిక్స్ థర్టీ అయిందండి. అలాగే ఇంటి బయట అంతా చెత్త చెత్తగా ఉందండి. ఇంకా పైన అయితే మా ఇంటి పైన ట్రయల్స్ వేస్తున్నారు, అందుకే నేను బయటంతా క్లీన్ చేసుకోలేదండి. ఈ వర్క్ అంతా అయిపోతే నేను మొత్తం క్లీన్ చేసుకుంటాను. అలాగే ఈ టిన్ తీసుకున్నానండి, పాలాయన వస్తాడు. నాతో పాటు స్మైలీ కూడా నిద్రలేసేసిందండి. ఇప్పుడు మా ఇల్లు అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను మనీ ప్లాంట్ చెట్టు పెంచుకుంటున్నాను చూడండి. ఇదండి లోపల వరకు అల్లిచ్చాను. మొత్తం నైటే సర్దుకున్నానండి. ఇంకా కొంచెం అంట్లయితే ఉన్నాయి. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను నైటే. ఇంకా ఈ రూమ్ అయితే సర్దాలండి, ఇల్లు కూడా సర్దాలండి. స్మైలీ ఇప్పుడే లేచింది కదా, ఇంకా సర్దాలి. ఇలా ఉంది మా ఇల్లంతా. ఇంకా నేను మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను. స్మైలీ హాయ్ చెప్పు.
ఇల్లంతా అయితే నీట్గా సర్దేశానండి. మేము ఇక్కడే పడుకుంటాం, కింద మంచం అయితే లేదండి. ఈ షెల్ఫ్లు మొత్తం నేను బట్టలు అయితే సర్ది పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా మొత్తం ఇల్లంతా చిమ్మేసుకున్నానండి. మా చిన్న మిర్రరు. నేను మిషన్ తొక్కుతానండి. నా మిషను ఇలా మొత్తం సర్దేసుకున్నానండి. ఇంకా కిచెన్ కూడా మొత్తం సర్దేసుకున్నాను. ఇప్పుడైతే టీ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసి నిన్న పోసిన పాలు ఉన్నాయండి, నేను అవి తీసుకొని టీ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా పాలైన అయితే రాలేదండి. ఇక్కడ నిన్న పోసిన పాలండి. టీ అయితే పెట్టేశానండి. చూడండి, టీ అయితే పెట్టేసుకున్నానండి. మీలో ఎంతమంది టీ తాగుతారో కామెంట్ చేయండి. నిన్నైతే బట్టలన్నీ ఉతికేసానండి. ఇదిగోండి ఇక్కడ వేసిన చూడండి, ఇవన్నీ మడత పెట్టాలి. ఇప్పుడైతే పాలంకులు వస్తున్నాడండి, పాలు పోపించుకుందామని వచ్చాను. పక్కన ఇంటి మీదకైతే వస్తారండి, ఎందుకంటే రెండు ఇల్లు పక్క పక్కనే కాబట్టి అలాగే వచ్చి పోసేసి వెళ్తాడు. మళ్ళీ ఇటు సైడ్ రావాలంటే త్రీ ఫ్లోర్స్ ఎక్కాలి. ఇద్దండి పాలైతే పోసేశారు. ఇప్పుడైతే స్మైలీకి జడ వేస్తున్నానండి. ఇంకా రాత్రి అంతా ఇసుకలో ఆడి మొత్తం తలంతా విసుక పోసేసుకుంది. ఇంకైతే జడ వేద్దామనేసి అనుకుంటూ ఉన్నాను. రాత్రి హెడ్ బాత్ అనేది చేపించాను. హాయ్ చెప్పు నాన్న, ఎలా ఉన్నారు అడుగు, చెప్పు. పొద్దున్న లేచి టిఫిన్ కూడా తినకుండా ఏదేదో తింటూ ఉందండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారు కదా.
ఒక జడ అయితే కంప్లీటెడ్ అయిపోయిందండి. స్మైలీకి అయితే జడలు వేసేసానండి. స్మైలీ తినడానికి చాకోస్ వేయించుకుందండి. అలాగే తన చిన్న బొమ్మ కూడా పెడుతుంది చూడండి. ఏం చేస్తున్నావు నాన్న? బొమ్మకి తినిపిస్తున్నా? పెడుతున్నా? తింటుంది బొమ్మ? తింటుందా? సరే అయితే నేనైతే స్మైలీకి సేమియా ఉప్మా ప్రిపేర్ చేశానండి. స్మైలీ సేమియా ఉప్మా చాలా బాగా తింటుంది మా పాప. నేనైతే ఇప్పుడు పెడతానండి. అయితే స్మైలీకి ఉప్మా తినిపిస్తున్నానండి. ఇదండి ఉప్మా అయితే పెడుతున్నాను. చాలా బాగా తింటుంది సేమియా ఉప్మా. ఆం పట్టునానా? కథ చెప్తావా? కథ చెప్పు. కోతి వచ్చిందా? ఏం చేసింది కోతి? చూడండి టైం అయితే పదవుతుందండి. మా పాప ఇంతవరకు ఎక్కడ మట్టిలో కానీ ఇసుకలో కానీ ఆడలేదండి. ఎప్పుడైతే మా ఇంటి పైన పని కోసం ఇసుక పోసారో అప్పటి నుంచి వీళ్ళిద్దరికీ ఇసుకలోనే పని అయిపోయిందండి. మా ఇంటి పక్కన ఒక కూతురండి ఈ పాప. ఇంకా వీళ్ళిద్దరు కలిసి ఇలా ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పాప అయితే ఆడుకొని ఆడుకొని పడుకునేసిందండి. నేనైతే టమోటా ఎగ్ కర్రీ చేయబోతున్నాను. తీయంగా మసాలా వేసి చేయబోతున్నాను. ఇక్కడ ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను. ఇంకా టమోటాస్ అయితే ఎక్కువగా కావాలి. అలాగే నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకొని ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. హైలో పెట్టేసుకొని పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోండి. ఎగ్స్ అయితే చక్కగా ఉడికిపోయాయండి. వీటిని నేను ఈ పొట్టంతా వలిచేసుకుంటాను. నేను ఎగ్ కర్రీ కావాల్సినన్ని తరిగి పెట్టుకున్నాను. చూడండి, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి. అలాగే ఇక్కడ చూడండి గరం మసాలా తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే అన్ని పనులన్నీ అయిపోయాయండి. ఇంకైతే నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. రైస్ కూడా వండేసానండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని చాలా సపోర్ట్ చేశారండి, ఇంకా సపోర్ట్ చేయండి.
అందరికీ చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks. ఇంకా మన ఛానల్ని మంచిగా సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. మీ మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ అనేది ముందుకెళ్తుందండి. ఇంకా లేట్ చేయకుండా egg curry egg curry prepare చేస్తాను. ఈ డైలీ లాగ్ అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఈ డైలీ లాగ్ వీడియో అనేది తీసి పెడుతున్నానండి. ఖచ్చితంగా చూడండి, మా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఎగ్ కర్రీ అనేది చేస్తాను, చూసేద్దాం. నేనైతే ఫస్ట్గా ముందుగా బాండలు తీసుకొని పెట్టుకుంటున్నానండి. బాండలు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాస్ వేసుకున్నానండి. ఇవి బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకున్నాను. లాంగ్ అయిపోతుందని ఇలా చూపించేస్తున్నానండి, వీడియో లాంగ్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలాగే కారము, పసుపు అన్నీ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకొని ఎగ్స్కి అయితే ఇలా డాట్స్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇలాగా ఇలా డాట్స్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఎగ్స్ అనేది వేసేస్తాను ఇందులో. ఇప్పుడైతే ఎగ్స్ అన్నీ వేసేసి ఇలా కవర్ చేసేసి ఒక మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేస్తానండి. నేను కోడిగుడ్లు వలిచిన తొక్కులు ఉన్నాయి కదండి, ఇవి తీసుకెళ్ళి రోజా చెట్టుకు వేసేస్తున్నాను అండి. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు టమోటా మసాలా కర్రీ అండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా?